Hi friends, welcome back to my channel Jhansi vlogs. బీరువాలో money కోసం అని వెతుకుతున్నానండి. షన్ను కొనుక్కోవడానికి చిల్లర ఇవ్వమ్మ కొనుక్కుంటా అన్నాడు. అయితే చిల్లర కోసం వెతుకుతుంటే నాకు ఇవి కనిపించాయి అన్నమాట. కనిపిస్తున్నాయా ఏంటంటే వన్ రూపీ కాయిన్స్, పాతకాలపు బిళ్ళలండి. చూడండి అసలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నాకు ఎప్పటి నుంచో దాచిపెట్టినవి అన్నమాట. అన్నీ తీసుకొచ్చి భద్రంగా చేసాము. యాభై పైసలు, ఇరవై ఐదు పైసలు,
ఐదు
ఇవి ఇరవై ఐదు పైసలేనండి. పది పైసలు, పది రూపాయలు.
ఐదు
ఇదైతే ఇప్పుడు బంద్ చేశారు కదా, ఇదివరకు అయితే ఉన్నాయి. ఇవి ఇరవై ఐదు పైసలే, దానికి ఏదో అంటుకుంది. ఇది ఇరవై ఐదు పైసలేనండి. పది పైసలు, ఇరవై ఐదు పైసలు, ఐదు రూపాయలు.
కనిపించింది.
ఇది ఐదా కాదండి, ఐదు రూపాయలేనండి. పాతకాలపు అవి కూడా.
ఐదు అనేది ఒక పెట్టాలి.
ఇరవై ఐదు ఇరవై ఐదు పైసలు. ఇదైతే ఇప్పుడు నడుస్తున్న రెండు రూపాయల బిల్లు అన్నమాట. ఇరవై ఐదు పైసలు. నేను ఒక పక్క చేస్తుంటే షన్ను చూడండి పడుకొని ఇంకో పక్క కదిలిస్తున్నాడు అన్నమాట. ఇలా ఉండేది మా పిల్లలతో. వీడియోస్ చేస్తున్నప్పుడే గోలగోల చేస్తారన్నమాట. ఇరవై ఐదు పైసలు.
ఆమె
ఇది చూసారా, పది రూపాయలు, పది పైసలు,
నైట్ మా కాదు ఆట.
పది పైసలు. చూసారా, ఇవి పది పైసలు, ఇరవై పైసలు, ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు, యాభై పైసలు, వన్ రూపీ. ఇది పాతకాలపు వన్ రూపీ బిల్ అండి. చూసారా, యాభై పైసలు అండి. ఇది కూడా ఐదు రూపాయలు పాతకాలపుయే. ఇప్పుడైతే అసలు లేవు ఇవి. ఇవి పది రూపాయలు, ఇప్పుడు నడవట్లేదు కదా. ఈ టూ రూపీస్, మళ్ళీ ఇరవై ఐదు పైసలు, ఇరవై ఐదు పైసలు, పది పైసలు. చూసారా? మీలో ఇంకా ఈ money చూస్తున్నారా? ఎవరన్నా చూస్తుంటే మాత్రం కామెంట్ చేయండి. చాలామంది పిల్లలకి అసలు తెలియదు కదా ఇవి ఇదివరకు ఎలా ఉన్నాయి ఏంటా అనేవి. మా పిల్లలకి చూపించడానికి ఉంటాయని చెప్పి నేను దాచిపెట్టుకున్నాను అన్నమాట, పాతకాలపు గుర్తుల్లాగా ఉంటాయని. ఇలా మీరు ఎవరైనా దాచిపెట్టారా? దాచిపెట్టుంటే కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయట్లేదండి, వీడియోస్ లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొకరు చూడటానికి ఉపయోగపడుద్ది. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching friends.